Hi, welcome back. అందరికీ నమస్కారం. ఇక్కడ లక్షలాది మంది అండి సేవ గురించి. ఇది ఎప్పటి నుంచి వీళ్ళు టికెట్ బుక్ చేసుకున్నారో నాకైతే తెలియదు. సో ఏంటంటే ఇక్కడ నేను చూశానండి, ఇది నేను ఫస్ట్ టైం ఇక్కడ మేము ఎన్డీఆర్ఎఫ్లో పనిచేస్తాను. ఫస్ట్ టైం మేము ఇక్కడ డ్యూటీకి వచ్చాము. ఇక్కడైతే చాలా బాగా అండి, అంటే ఓన్లీ సేవ గురించే కొన్ని వేలల్లో ఉంటారు. వీళ్ళందరూ కూడాను సేవ గురించి వచ్చిన వాళ్ళేనండి. నైటు పగలు అంటే ఇక్కడ 24 అవర్స్ ఒకే విధంగా ఉంటుంది. అందుగురించి వీళ్ళు ఏంటంటే ప్రజలకి ఏ ఇబ్బందులు కలగకుండా మొత్తం అంటే విజిలెన్స్ వాళ్ళు అనగా, విజిలెన్స్ అంటే ఇక్కడ ప్రతి ఇప్పుడు చెకింగ్ అవుతుంది కదండి, ప్రతి గేట్ దగ్గర కూడా వీళ్ళు ఉంటారు. అన్నిటి దగ్గర కూడా ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన వాళ్ళే ఉంటారు. వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారండి. ఎవరు ఇక్కడ పోలీసులని కాదు, ఎవరైనా ఎవరికి కూడా వీళ్ళైతే అనుమతి ఇవ్వరు, అంటే లోపలికి విడిచిపెట్టడం కానీ అట్లాంటివి ఉండదు. కానీ ఇప్పుడు దేశం గురించి పోరాడే వాళ్ళకి మాత్రము ఉంటే చాలా బాగుంటుందండి. కానీ ఎక్కడ కూడా ఆ సిచ్యువేషన్ అయితే ఇక్కడ ఎక్కడ లేదు. నేను మొత్తం చూసాము. ఇప్పుడు ఎంత కష్టపడుతున్న బార్డర్ గురించి, బార్డర్లో పనిచేస్తున్న వీళ్ళందరూ కూడాను ఎవరికి కూడాను ఈ ఫెసిలిటీస్ లేదు. ఓన్లీ VIP వాళ్ళకి, లేదంటే ఎవరైనా ఎక్కువ డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ఇదంతా ఫెసిలిటీస్ ఉన్నాయి. దీని తప్ప ఇంకేవి కూడా ఎక్కడైతే లేవు అని అంటే అక్కడ అబ్జర్వేషన్ చేసింది మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే లోపలికి విడిచిపెట్టేస్తారు. నో, మనలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే చాలా కష్టము. ఫ్రీ దర్శనం అయితే చాలా టైం పట్టేస్తుంది. అదేవిధంగా ఈ దేశం గురించి పోరాడే వాళ్ళు పారామిలిటరీ అనగా ఇప్పుడు CRPF ఇవన్నీ ఉన్నాయి కదండి, CRPF, BSF వీళ్ళకి ఎందుకంటే వీళ్ళు కంటిన్యూ బార్డర్లోనే ఉంటారు, అదే అడవుల్లోనే పని చేస్తూనే ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళకి వేగంగా దర్శనమైనట్టుగా వీళ్ళు కల్పిస్తే, ఈ తిరుమల తిరుపతి వాళ్ళు కలిగిస్తే చాలా బాగుంటుంది. కానీ మన దేశంలోట ఈ అలాంటి వాళ్ళకి ఎక్కడ కూడా ఏ ఫెసిలిటీస్ ఉంటుందని ఇక్కడే కాదండి, ఏ మందిరికి అంటే ఒక్కొక్క దగ్గర ఉంటుంది, అలాగ అనలేము. ఒక్కొక్క దగ్గర ఉంటుంది, ఒక్కొక్క దగ్గర పూర్తిగా ఏ అవకాశం కూడా ఉండదు. ఈ పూజ వాళ్ళకి ఎవరికైనా ఉంటే చాలా బాగుంటుందండి మన దేశంలో. ఎవరైనా ఎక్కడైనా అంటే డబ్బులు సంపాదించడానికి, సో అంటే దేశం గురించి పోరాడే వాళ్ళ డబ్బులు ఏముంటుందండి, వాళ్ళు ఉంటే కదా ఇప్పుడు మొత్తం ఈ తిరుపతి అనేది ఇవన్నీ కూడాను అంటే ఈ మినిస్టర్స్ అనేది అందరూ కూడాను మనం ప్రొటెక్షన్ చేస్తే కదా వీళ్ళందరూ ఇప్పుడు నిమ్మలంగా తిరగలరు. అదే కానీ మనము ఒక రోజు కానీ ఆపేసామంటే ఎవరు కూడా తిరిగే అవకాశం ఉంటుంది. Okay, thank you.